Hi friends, welcome to my channel trending thoughts. ఈరోజైతే నేను ఎగ్ మ్యాగీ చేయబోతున్నానండి. దీనికోసం నేను ఇప్పి మ్యాగీ తీసుకున్నాను. ముందుగా ఒక గిన్నెలో ఒక 4 గ్లాసుల వాటర్ తీసుకొని వేడి చేశానండి. ఒక స్పూన్ ఆయిల్ వేశాను. తర్వాత ఒక 4 రోల్స్ వచ్చి మ్యాగీ తీసుకున్నానండి. దాన్ని కూడా వాటర్లో యాడ్ చేశాను. అవి ఉడికేలోపు ఒక ఉల్లిపాయ, టమాటో, ఒక 2 పచ్చిమిరపకాయలని కట్ చేసేసుకున్నాను. ఎర్లీ మార్నింగ్ ధనియా వాటర్ తాగే అలవాటు ఉందని చెప్పాను కదా, దానికోసం వాటర్ పెట్టేశాను. టీ కోసం పాలు కూడా కాచేసానండి. మ్యాగీ ఉడికిపోయిన తర్వాత దాన్ని ఒక స్ట్రైనర్లో వేసి వడకట్టేశాను. మ్యాగీ మెత్తగా అయిపోకుండా ఉండడం కోసం చల్లటి వాటర్ పోసేసాను. దానివల్ల ఆ వేడి తగ్గిపోయి మ్యాగీ మెత్తగా అయిపోకుండా ఉంటుంది. మీరు మ్యాగీని ఉడకబెట్టి స్ట్రైన్ చేసి చేసుకుంటారా, లేకపోతే డైరెక్ట్గా వాటర్లో వేసి చేసుకుంటారా కామెంట్ చేయండి. తరువాత ఒక పాన్లో కొంచెం ఆయిల్ వేసి ఒక 3 ఎగ్స్ కొట్టి స్క్రాంబుల్డ్ ఎగ్ చేసి పెట్టేశాను. స్క్రాంబుల్డ్ ఎగ్కి ఒక స్పూన్ సాల్ట్ యాడ్ చేశానండి. మ్యాగీ తినడం హెల్త్కి అంత మంచిది కాదు అంటారు, కానీ పిల్లలు ఊరుకోరు కాబట్టి ఎప్పుడన్నా ఒకసారి చేయాల్సి వస్తుందండి. కాకపోతే ఏంటంటే దానిలో మనం కొంచెం హెల్తీగా ఉండేవి యాడ్ చేసుకుంటే సరిపోతుంది. లైక్ ఎగ్స్, వెజిటబుల్స్ ఇలాంటివి యాడ్ చేసుకొని ఎప్పుడన్నా ఒకసారి తినొచ్చు. మా ఇంట్లో అయితే నెలకి ఒకసారి లేదా 2 సార్లు ఖచ్చితంగా మ్యాగీ చేయాల్సిన అవసరం వచ్చిందండి, ఎందుకంటే పిల్లలు ఒప్పుకోరు కాబట్టి. మరో కడాయి తీసుకొని ఒక 2 గరిటెల ఆయిల్ వేయాలండి. ఆయిల్ వేడైన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, టమాటోలు, పచ్చిమిరపకాయలు వేసి కొంచెం మగ్గనివ్వాలి. దానిలో కొంచెం సాల్ట్ యాడ్ చేయాలండి. టమాటోలు, ఆనియన్స్ మగ్గిపోయిన తర్వాత మ్యాగీ ప్యాకెట్లో ఏవైతే పౌడర్ ప్యాకెట్స్ ఇస్తారో వాటిని యాడ్ చేసేసాను. కొంచెం సేపు ఫ్రై చేశాను. తర్వాత మనం ముందుగా ఉడకబెట్టి పెట్టుకున్న మ్యాగీని కూడా యాడ్ చేయాలండి. మన పేషెన్సీని ఇప్పుడే ఈ మ్యాగీ టెస్ట్ చేస్తుందండి, ఎందుకంటే మ్యాగీ బ్రేక్ అవ్వకూడదు, పొడుగు పొడుగ్గానే ఉండాలా. చాలా స్మూత్గా కేర్ఫుల్గా టర్న్ చేసుకుంటూ తిప్పితే మ్యాగీ చక్కగా వస్తుందండి. ఫస్ట్లో ముక్కలు ముక్కలు చేసేసేదాన్ని, చేయగా చేయగా నాకు కూడా బాగా అలవాటు అయిపోయిందండి. ఇప్పుడు చాలా చక్కగా వస్తుంది మ్యాగీ చేయడం. వంట చేయడం, వీడియో తీయడం నాకు పెద్ద టాస్క్లా లేదండి. ఒక వాయిస్ ఇవ్వడం మాత్రం చాలా పెద్ద టాస్క్లా ఉంది. వచ్చే పోయే వెహికల్స్ యొక్క సౌండ్స్ ఇవన్నీ బాగా వినిపిస్తూ ఉంటాయండి, అందుకే వాయిస్ క్లారిటీగా రావట్లేదు. మ్యాగీ మొత్తానికి మసాలా బాగా పట్టిన తర్వాత ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న స్క్రాంబుల్డ్ ఎగ్ని కూడా యాడ్ చేయాలి. రెండు చక్కగా మిక్స్ అయ్యేలా కలిపి పెట్టేసుకోవాలి. తర్వాత ప్లేట్స్లో సర్వ్ చేసుకొని మ్యాగీని ఎంజాయ్ చేయటమేనండి. ఎంతో టేస్టీ అయినా డెలీషియస్ అయినా Egg Maggi masala ready అయిపోయింది. నేను ఇంకా ఏ విధమైన సాసెస్ కానీ స్పైసెస్ కానీ ఏమీ యాడ్ చేయనండి. నేను ఈ విధంగానే తయారు చేస్తాను. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, అందరికీ బాగా నచ్చుతుంది. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, ఒక కామెంట్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you. Bye.